మహిళల పట్ల అమానుషంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులకు గురిచేస్తే చట్టపరమైనటువంటి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతోందని చైర్పర్సన్ కంఫోర్త్ ఎడిషనల్ జిల్లా జడ్జి తణుకు డి సత్యవతి అన్నారు. ఏబీఎన్ పీఆర్ఆర్ డిగ్రీ పీజీ కళాశాలలో మండల లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో శనివారం జాతీయ కమిషన్ మహిళల కోసం న్యాయ శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యవతి మాట్లాడారు. మహిళలు గృహహింసకు గురైనప్పుడు మహిళలు ధైర్యంగా పోలీసు అధికారులకు కానీ సర్వీస్ ప్రొవైడర్ మేజిస్ట్రేట్ సంప్రదించవచ్చని తెలిపారు. మహిళలు వరకట్న వేధింపులకు గురైతే పోలీస్ స్టేషన్లో కానీ క్రిమినల్ కోర్టులో కూడా కేసు నమోదు చేసుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో principal junior civil judge G Saikrishna, second additional judge first class magistrate K Nagalakshmi, Kovvur bar association president Y Chalapathirao, అడ్వకేట్ల M Srivalli, inspector Devarapalli circle D Nageswararao Naik, న్యాయవాదులు, ఐసీడీఎస్ అధికారులు, సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, డ్వాక్రా మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కాలంలో మేము ఈ చెప్పారు కదా సార్, ఎన్సిడబ్ల్యూ అని, జాతీయ నేషనల్ జాతీయ మహిళా కమిషన్ అని, ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు మీ ముందు చెప్పి మీరు సొసైటీని ఎడ్యుకేట్ చేయడానికి ఉపయోగపడతారని మీకు చెప్తున్నాం, అవునా? అలానే ఇప్పుడు మీ దగ్గరికి మీ ముందుకు వచ్చిన ఒక ప్రెసెంట్ అంశం ఏంటంటే మహిళల పట్ల వివక్షత, అవునా? ఎప్పటి నుంచో వస్తున్నది, ఇప్పుడు కాదు. కాకపోతే ఇప్పుడు కొంచెం రివర్స్ అవుతున్నాం అనుకోండి, అవునా? రివర్స్ అవుతుందా? ఇప్పుడు మనం అసలు వాస్తవంగా మహిళల పట్ల వివక్షత కాదు, పురుషుల పట్ల వివక్షత అనేది పెట్టాలి, అవునా? కానీ ఇంకా అప్డేట్ అవ్వలేదు, లా అప్డేట్ అవ్వలేదు అన్నమాట. సో అందుకని మనకి చట్టాన్ని ఇచ్చింది వాడుకోమని ఇస్తారు కానీ ఆయుధంలాగా చేయమని, అంటే చట్టాన్ని మనం ఒక షీల్డ్ లాగా వాడుకోవాలి కానీ, అంటే ఏదైనా మనకు అన్యాయం జరిగితే దాన్ని ఒక షీల్డ్ అంటే ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ లాగా వాడుకోవాలి కానీ దాన్ని ఒక కత్తిలాగా తీసుకొని పొడిచేయకూడదు ఎదుటి వాళ్ళని అన్యాయంగా. అంటే ఇక్కడ ఇప్పుడు ఎక్కువగా చూస్తుంది ఏంటంటే ఎక్కువ మంది ఈ చట్టాన్ని ఎలా చేస్తున్నారంటే కత్తిలాగా తీసుకొని వచ్చేస్తున్నారు వాస్తవంగా చెప్పాలంటే. అప్పుడు ఏమైపోయింది, ఫ్యూచర్లో ఏ చట్టం వచ్చిందంటే పురుషుల వివక్షత చట్టాలు వచ్చేస్తాయి. అప్పుడు వాళ్ళకు వచ్చేస్తాయి కత్తులు, అవునా? ఎవరు ఆ కత్తుల్ని మనం మనంతట మనమే వాళ్ళ చేతికి ఇచ్చేసాం అనమాట. అలా కాకుండా మీరు నిజమైన ప్రాబ్లం ఎక్కడ ఉంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గరకు ఒక సమస్య వస్తే దాన్ని మీరే గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ చేసే అధికారం మీకు ఉంది కాబట్టి అసలు అది నిజమా కాదా అని ఎంక్వైరీ చేసిన తర్వాత దాన్ని ఎవరి దగ్గరికైతే తీసుకురావాలో ఆ కన్సర్న్ పర్సన్ దగ్గరికి తీసుకువెళ్ళి జెన్యున్గా మీరు దాన్ని ప్రజెంట్ చేయించగలిగితే అక్కడి నుంచే రీజనల్గా అంటే ఏదైతే మేము చెయ్యాల్సిన సమస్యకి అటెండ్ అవ్వాలో దానికి అటెండ్ అవ్వటం వల్ల ముఖ్యంగా టైము చాలా విలువైనది. ఆ విలువైన టైము వృధా అవ్వకుండా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక లేడీని మీ దగ్గరకు వచ్చింది. ఆ అమ్మాయి ఏదో తన బాధను చెప్పుకుంది. ఆ బాధను చెప్పుకున్నప్పుడు మీరు ఆ బాధ నిజమా, తనంటే ఆ వ్యక్తి వల్ల తను బాధపడిందా, లేదా ఈ అమ్మాయే ఆ వ్యక్తిని బాధ పెట్టిందా అనేది విచారించకుండా తీసుకురావటం వల్ల ఏమైతుందంటే అన్యాయంగా ఆ వ్యక్తిని ఎన్నో సంవత్సరాలు కోర్టు చుట్టూ తిప్పాల్సి వస్తుంది. సో అదే మీరే గనక మీ చక్కగా గ్రౌండ్ లెవెల్లోనే దాన్ని ప్యూరిఫై చేసినట్టయితే ఇక్కడికి వచ్చేసరికి నిజమైన కేసులకి మేము అటెండ్ అవటానికి మాకు టైం వాల్యుబుల్ టైము ఉంటుంది అన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే వెళ్ళే రోడ్లో ఎవరికి వాళ్ళు నిబద్ధతగా రోడ్డు మీద వెళ్తే ఎవరు అవసరం లేదు, ట్రాఫిక్ కానిస్టేబుల్ అవసరం లేదు. అదే గనక మన ఇష్టం వచ్చినట్టు వెళ్తుంటే అంటే అక్కడ ఎవరి వల్ల ట్రాఫిక్ కానిస్టేబుల్ని పెట్టాల్సి వచ్చింది? మన ప్రవర్తన వల్లే ట్రాఫిక్ కానిస్టేబుల్. అంటే సొసైటీలో ప్రతి మనిషి యొక్క ప్రవర్తన వల్లే ఒక్కొక్క చట్టం డెవలప్ అవుతూ ఉంటుంది. మనం ఉండాల్సిన తీరులో మనం ఉన్నట్లయితే, సార్ చెప్పారు చూడండి, రెండు వేల ఏడులో వృద్ధులకి ఈ చట్టం ఏంటండి చెప్పండి? మనం అవ్వమా వృద్ధులం తర్వాత అవుతాంగా? మరి మన పిల్లలు కూడా అంతే చేస్తారుగా. అదే మనమే మనకు మనమే మారిపోయి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ చుట్టుపక్కల వృద్ధులు బాధపడుతున్నారు, మీరు వాళ్ళని ఎన్లైట్ చేయండి, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వండి. ఏమని? అమ్మ మనం కూడా ఫ్యూచర్లో వృద్ధులు అవుతాము, ఇదే పరిస్థితిని మనము ఎదుర్కొంటాము, కాబట్టి వాళ్ళకి ఫుడ్ ఏమడుగుతారు వాళ్ళు? ఒక ముద్ద అన్నము, ఒక మంచి మాట, అంతకన్నా ఎక్కువేం ఆశించరు కదా.